ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనం చూడబోయేది ఏంటి అంటే, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజులలో అంటే మంగళవారం, ఆదివారం, శుక్రవారం, పంచమి తిథి, అష్టమి తిథి, అమావాస్య, పౌర్ణమి తిథులలో మనం చేసే పరిహారాలు కానివ్వండి, పూజలు, మంత్రాలు, విశేషంగా ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు ఇలాంటివన్నీ కూడా చాలా చాలా గొప్ప ఫలితాన్ని మనకు తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు మంగళవారం అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ రోజున మనం చేసే ఇప్పుడు ఈ పరిహారంతో పాటు ఒక చిన్న మంత్రాన్ని మనం చెప్పుకోగలిగితే ఖచ్చితంగా మనం చేసే పనిలో అభివృద్ధి మనకు సాధించి అలాగే మనకు ఆదాయం అనేది ఎక్కువగా వస్తుంది. ఏదైనా సరే మనకు డబ్బు విషయంలో జవిరి జవిరి అందించగల అవకాశాలు అనేటివి దొరుకుతాయి. కాబట్టి మనం ఆర్థికంగా కానివ్వండి, ఏదైనా సరే ఒక పనులు అనేది మనకు అనుకూలంగా జరగట్లేదు, ఆ పని అనేది మనకు వాయిదా పడుతూ ఉంది, డబ్బు అనేది మనం ఎంత కష్టపడుతున్నా కూడా ఏ పని చేసినా కూడా దాంట్లో ఫలితం అనేది దక్కడం లేదు, అంతంత మాత్రంగానే డబ్బు అనేది మనకు చేరుతుంది. ఆ డబ్బు విషయంలో మనం ఎప్పుడూ కూడా ఎప్పుడు మనం కోటీశ్వరులు అవుతాం, మనం ఎప్పుడు మన చేతి నిండా డబ్బు ఉంటుంది, మన అవసరాలు తీర్చుకొని ఒక రూపాయి మనం దాచుకోగల శక్తి అనేది మనకు ఎప్పుడు వస్తుంది అనే విషయాలన్నీ కూడా మనకు ఈ పరిహారంతో పాటు ఇప్పుడు చేయబోయే పరిహారం అనేది చేసుకొని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక ఒక ఐదు నిమిషాల సేపు కానివ్వండి, లేదంటే నూట ఎనిమిది సార్లు కానీ మనం చెప్పుకోగలిగితే అమ్మవారి అనుగ్రహం అనేది మనపై కలిగి డబ్బు అనేది మనకు చేకూరుతుంది. కాబట్టి అది ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా మీతో షేర్ చేయబోతున్నాను. కాబట్టి ఎవ్వరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఈరోజు మంగళవారం, అమ్మవారికి ఎంతో విశేషమైనటువంటి రోజు. అందరం కూడా అమ్మవారిని పూజించి అమ్మవారిని అభిషేకాలు చేసుకోవటం కానీ, అర్చనలు చేసుకోవటం కానీ వీలైన వారు ఉదయాన్నే చేసుకుంటారు. లేదు అంటే మనం సాయంత్రం కూడా అమ్మవారికి ఎంత చీకటి పడితే, మనకు చీకటి ఎక్కువగా ఉన్నప్పుడు ఎంత పొద్దుపోతుందో అప్పుడు అమ్మవారి శక్తి అనేది అంత ఎక్కువగా అవుతుంది. కాబట్టి చాలామంది వరకు అమ్మవారికి పూజలు అనేటివి రాత్రి హోరా టైము, మనకు ప్రతిరోజు కూడా హోరా టైం అనేది మూడు సమయాల్లో ఉంటుందండి. ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో, మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒంటి గంట మధ్యలో, సాయంత్రం వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలో. ఏ సమయంలో కుదిరితే ఆ సమయంలో చేసుకోవచ్చు. ఎక్కువగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఏదైనా జాబులు, ఏదైనా మనం చిన్న కూలి పనులకు వెళ్ళినా కూడా ఉదయం మనకు వీలు పడదు. చేసుకోవాలంటే కూడా మనకు విశేషంగా సాయంత్రం పూట చేసుకోవచ్చు. అలా చేసుకునే వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే పరిహారం అనేది చేసి మంత్రాన్ని చెప్పుకోగలిగితే అద్భుతంగా అమ్మవారి అనుగ్రహం అనేది లభిస్తుంది. అది ఎలా చేయాలి అంటే దీనికి కావలసిన పరిహారాలు ఏంటి అంటే ఐదు యాలక్కాయలు. ఐదు యాలక్కాయలు అనేది మనం తీసుకొని ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయాలి. యాలక్కాయలు అంటేనే అమ్మవారి స్వరూపం, లక్ష్మీదేవి అమ్మవారి స్వరూపం. యాలక్కాయలు కానివ్వండి, పచ్చకర్పూరము, అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేయటం కానీ ఇలాంటివన్నీ కూడా, పన్నీర్తో అమ్మవారిని అభిషేకం చేసుకోవటం ఇలాంటివన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టం. ఆ వాసన అనేది మన ఇంట్లో వెదజల్లుతూ ఉంది అంటే అమ్మవారు మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చుంటారు. ముందుగా ఈరోజు అమ్మవారికి కుంకుమతో అర్చన చేయడం, అభిషేకాలు చేసుకోవటం చేస్తూ ఉంటాం. అలాగే అమ్మవారికి దీపం వెలిగించటం, కందదీపం పెట్టుకోవటం చేస్తూ ఉంటారు. అది పంచమిలోనే పెట్టుకోవాలి, పౌర్ణమి అమావాస్యలోనే పెట్టుకోవాలని ఏమీ లేదండి. మీరు ఎప్పుడు పెట్టుకోవాలి అనిపిస్తే అప్పుడు పెట్టుకోవచ్చు. అదేది లేదు అంటే కూడా మట్టి ప్రమిదలో కూడా అమ్మవారికి దీపం పెట్టుకోవచ్చు. అమ్మవారికి సపరేట్గా దీపం అనేది పెట్టనవసరం లేదు. మనం వెలిగించే దీపాన్నే అమ్మవారి స్వరూపంగా భావించి ఫోటో లేదని బాధపడాల్సిన అవసరం లేదు, అమ్మవారికి విగ్రహం లేదని బాధపడాల్సిన అవసరం లేదు. పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. అవేమి మాకు ఇంట్లో పెద్దవాళ్ళు మనకెప్పుడూ లేదు కదా అమ్మవారిని పూజించడం, ఇప్పుడు YouTube లో చూసో లేదంటే వారు చెప్పిన మాటలు వీళ్ళు చెప్పిన మాటలు వినో మనం అమ్మవారిని పూజిస్తున్నాం, మా పెద్దవాళ్ళు మమ్మల్ని పెట్టుకోనివ్వటం లేదండి అనుకున్న వాళ్ళు బాధపడాల్సిన అవసరమే లేదండి. ఒక దీపం వెలిగించి ఆ దీపంలోనే అమ్మవారి రూపాన్ని కూడా మనం చూసుకోవచ్చు. మనస్ఫూర్తిగా అమ్మని మనం పూజించినట్లయితే అమ్మవారి దర్శన భాగ్యం అనేది మనకు కలలో కానీ ఆ దీపపు వెలుగులో కానీ మనకు చూపిస్తుంది. కాబట్టి ఆ దీపం ఆ అమ్మవారి స్వరూపంగా భావించి ఆ దీపానికే మనం పూజించుకోవచ్చు. ఎర్ర పూలతో మందార పూలు, ఎర్ర కస్తూరి పూలు, అలా ఎర్ర పూలతో పూజించుకొని అమ్మవారికి ఏదైనా ప్రసాదంగా మనకు దగ్గర ఉన్నది ఏదైనా సరే, దుంపలు అంటే అమ్మకి ఇష్టం, అలాగే దుంపలున్న చిలగడ దుంపలు అలాంటివి ఏమున్నా కూడా పెట్టొచ్చు. అవి ఏమీ లేవంటే కూడా దానిమ్మ గింజల్లో కొంచెం తేనె కలిపి పెట్టినట్లయితే చాలా అమృతంగా అమ్మవారు భావించి మనం కోరుకునే ఏ కోరికైనా కూడా అమ్మవారు చాలా త్వరగా తీరుస్తారండి. అంత ఇష్టమైన ప్రసాదం అమ్మవారికి. అవి ఏమీ కూడా మా దగ్గర లేవు అంటే చిన్న బెల్లం ముక్కను కూడా అమ్మవారికి ప్రసాదంగా పెట్టచ్చు. లేదంటే ఒక గ్లాసు పానకాన్ని కూడా అమ్మవారికి ప్రసాదంగా నివేదించవచ్చు. ప్ర పానకం అనేది కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం. ఇలా ప్రసాదాలు పెట్టి అమ్మవారి అష్టోత్తర నామాలు కానివ్వండి, ఇవేమీ మాకు తెలియదండి అనుకున్న వాళ్ళు అమ్మవారి నామాన్నే ఒక ఐదు సార్లు జపించినా కూడా చాలు, అమ్మ సంతృప్తిగా మీకు అనుగ్రహాన్ని ప్రసాదిస్తుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ఐదు యాలకులు అనేది మనం తీసుకోవాలి.
ఐదు యాలకల్ని మనం చేతిలో పట్టుకొని ఆ యాలకలు ఎలా ఉండాలి అంటే చాలా నీట్గా పచ్చంగా, అంటే మంచి స్మెల్ వచ్చేటట్టండి. మనం కొంచెం ఆ పొట్టలు పగిలిపోయి గింజలు బయటకు వచ్చినట్టు స్మెల్ అనేది రాదు. యాలక్కాయల వాసన అనేది లక్ష్మీదేవి అమ్మవారు చాలా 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 ఇష్టమైన వాసన అన్నమాట. ఆ లక్ష్మీదేవి స్వరూపాలే కాబట్టి వారాహి అమ్మ కావని కానివ్వండి, పార్వతీదేవి వీళ్ళందరూ కూడా ఆ అమ్మ అంశతో కలిగిన వారే కాబట్టి యాలక్కాయల పరిహారం అనేది వారాహి అమ్మ కూడా చాలా ఇష్టమైన పరిహారం. యాలక్కాయలతో అమ్మవారికి మాలగా కట్టి కూడా వేయచ్చు. విగ్రహం ఉన్న వాళ్ళైనా ఫోటో ఉన్న వాళ్ళైనా సరే పచ్చగా ఉండే యాలక్కాయలు ఒక ఐదు అనేది తీసుకొని, ఫోటో ఉంటే ఫోటో ముందు కానీ, విగ్రహం ఉంటే విగ్రహం ముందు కానీ, దేవుడి గదిలోనైనా సరే ఏ ఫోటో లేదు అనుకుంటే లక్ష్మీదేవి ఆ ఫోటో రూపంలోనే అమ్మవారిని అనుకోవచ్చు. లేదంటే మీరు పెట్టుకున్న దీపంలోనే అమ్మవారిగా భావించి మీకు దేవుడింట్లో వీలుగా ఉంటే కూర్చోండి, లేదంటే దేవుడి గైడ్ దేవుడి గది బయట కూడా మీరు అలా కూర్చొని ప్రశాంతంగా ఐదు యాలకులు ఒక కుడి చేతిలో మీరు పట్టుకొని మీ మనసులో ఉన్న సందేహం కానీ సమస్య కానీ బాధ ఏదైనా ఉంటే అమ్మవారికి మనస్ఫూర్తిగా విన్నవించుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లైనా చెప్పుకోండి. లేదు అంటే ఒక ఐదు నిమిషాల సేపు అయినా లెక్క పెట్టుకోలేము అనుకున్న వాళ్ళు ఒక ఐదు నిమిషాల టైం అనేది పెట్టుకొని కంటిన్యూగా మనస్ఫూర్తిగా అమ్మ మీద నమ్మకంతో మీరు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కానీ ఐదు నిమిషాల సేపు కానీ చెప్పుకున్నట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు డబ్బు అనేది అమ్మ జవరి జవరి ఇచ్చే అవకాశాలని అందిస్తుంది. కాబట్టి ఆ మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద కూడా ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒక స్క్రీన్ షాట్ అనేది తీసి పెట్టుకోండి. చాలా నమ్మకంతో, ఇది మనం ఏదో చెప్పారులే చేశాము అనే విధంగా కాకుండా అమ్మ మీద పూర్తి నమ్మకంతో మీరు చేసినట్లయితే ఖచ్చితంగా అమ్మ అనుగ్రహిస్తుంది. మంత్రం శ్రీం వారాహి ఓం రింగ్ వసి వసి ధనం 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 ధనం. శ్రీం వారాహి ఓం రింగ్ వసి వసి ధనం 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 ధనం. అంటే దీని అర్థం ఏంటంటే అమ్మవారి అనుగ్రహంతో ధనం అనేది మన వశం అవ్వాలి. మనం చేసే కష్టం అనేది మనకు ప్రతిఫలంగా మన చేతికి రావాలి. మన చేతికి వచ్చిన ఆ ప్రతిఫలం అనేది మనకు నిలిచి ఒక రూపాయి దాపెట్టుకునే విధంగా మన దగ్గర ఎప్పుడూ కూడా ధనం అనేది ఉండే విధంగా మనం అమ్మవారిని అనుగ్రహింపమని కోరుతున్నాం. కాబట్టి ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు చెప్పుకొని అమ్మవారిని నమస్కరించుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు అమ్మ రిజల్ట్ అనేది చాలా త్వరగా చూపిస్తుందండి. ఏ పనిలోనైనా సరే మీకు అభివృద్ధి కలిగేలా చేస్తుంది. అది వ్యాపారం కానీ మీరు చేసే కూలి పని కానీ. తర్వాత ఇలా చెప్పుకున్న తర్వాత ఆ ఐదు యాలకల్ని తీసి ఒక చిన్న జిప్లాప్ కవర్లో కానివ్వండి, ఒక చిన్న వైట్ క్లాత్లో కానీ ఎల్లో క్లాత్లో ఎలాగైనా సరే, ఒక ప్యాకెట్లో ఒక పేపర్లో అయినా సరే అలా ప్యాకెట్ లాగా కట్టి ఆ రాత్రంతా కూడా దేవుడి గదిలో మీరు అమ్మవారి ఫోటో ముందు పెట్టొచ్చు. అమ్మవారి ఫోటో మా ముందు లేదు కదండి అని మీకు డౌట్ రావచ్చు. మీరు దేవుడి గదిలో లక్ష్మీదేవి అమ్మవారి ముందైనా పెట్టండి, ఏ దేవుడి ముందైనా దేవుడి గదిలో ఉంచండి. అలా ఉంచిన తర్వాత రాత్రంతా అలా ఉంచేసి తెల్లవారిన తర్వాత మీరు స్నానం చేసి ఆ యాలకలు తీసుకొని వెళ్ళి మీ బీరువాలో మీరు లాకర్లో డబ్బులు ఎక్కడైతే దాస్తూ ఉంటారో అక్కడ పెట్టేయండి. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం అనేది మీపై ఖచ్చితంగా అతి త్వరలోనే ఉంటుంది. మీకు అమ్మవారి ఏ రూపంలోనైనా దర్శనం కలిగించవచ్చండి, కలలో కూడా కలిగించవచ్చు. ఇలా చేస్తే గనక మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు రాత్రి నిద్రపోయేలోపు తొమ్మిది గంటల నుంచి, అంటే ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల సమయం మధ్యలో కానీ రాత్రి పన్నెండు వరకు కూడా చేసుకోవచ్చండి. హోరా టైంలోనే మేము చేయలేకపోయాం అనుకున్న వాళ్ళు రాత్రి పన్నెండు వరకు కూడా ఈ మంగళవారం గడియలు ఉన్నంత వరకు కూడా చేసుకోవచ్చు. హోరా టైంలో చేస్తే మనకు మనం చేసే పని అనేది పది రెట్ల ఫలితాన్ని ఎక్కువగా కలిగిస్తుంది. అంతేగాని ఆ టైం తర్వాత చేయకూడదు అనేది ఏమీ లేదు. కాబట్టి తప్పకుండా అందరూ చేసి ప్రతిఫలాన్ని పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.